దాతర్పల్లి చెరువు వద్ద గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం దాతర్పల్లి చెరువు నిండి అలుగుపారడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గ్రామస్తులు రైతులతో కలిసి గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా యాదగిరిగుట్ట మండలం గొల్ల గుడిసెల వద్ద గొలుసుకట్టు కాలువల మరమ్మతుల కోసం కొబ్బరికాయలు కొట్టి పనులను ప్రారంభించారు. అనంతరం ఓటీలను సందర్శించారు. తుర్కపల్లి మండలం వెంకటాపూర్, మల్లాపూర్, సైదాపూర్ దిగువ ప్రాంతాలకు వెళ్లే కాలువను సందర్శించారు.
మళ్ళీ అది హైదరాబాద్లో
అవును మరి.
అంటే
శ్రీకాంత్, శ్రీకాంత్. జా.
నాకేం తెలియదు, అంత మా వాళ్ళేనే, మా బంధువులేనే. బాగున్నావా అమ్మా? ఆరోగ్యం ఎట్లుంది? అదే చెరువులు నింపుతున్నాం, నీళ్ళు చెరువులకి ఇచ్చి పెట్టినాం. ఈ చెరువు గుట్టకు పోతుంది నీళ్ళు, అందుకోసం పట్టుకు. అమ్మ బాగున్నారా? నాకు మూట కూడా నింపినట్టు.
మొత్తం సార్ ఫుల్ ఓపెన్. గేటు కూడా అట్లే కదా సార్. ఇది వచ్చి సార్ దాన్ని తట్టుకుని ఇటు అది కాలువ మన మొన్న ఎట్లయింది సార్? ఇది వచ్చే రోజు అయితే నాకు టెన్షన్ సార్. చూడండి, జీరో అక్కడ జీరో.
ఇది లేపితే బసపూర్ పోతాయి.
లేస్తే కంప్లీట్ మనకు అటు వెళ్ళవు సార్. మనకు దీనికి 0.7 అదే హైట్ ఉంటుంది సార్. ఇది అడ్డు.
కాదు, ఇప్పుడు నిలబడ్డ నీళ్ళు చెరువు నిండుతుంది.
ఇది బాగా లోతుందన్న ఇది. డెప్త్ బాగుంది.
ఆ హెడ్ మెయింటైన్ అయితేనే వాటర్ మనకి ఇందులో పుష్ అవుతుంది సార్.
5 మీటర్స్ హైట్ ఉంటుంది కదా సార్?
మరి మేము బస్తాలు.
4 మీటర్స్.